తీసుకుంటూ నిరుపేదలకు అండగా నిలుస్తున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉమ్మడి జిల్లాలో అత్యధికంగా 800 మంది లబ్ధిదారులకు ఇప్పటి వరకు దాదాపు 3 కోట్ల రూపాయలు చెక్కులను పంపిణీ చేశారు. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా సంక్షేమం, అభివృద్ధికి పెద్ద పీట వేస్తున్నారు ఎమ్మెల్యే దగ్గుపాటి. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ అనంతపూర్ కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ నిషేధంలో అనంతపురం కార్పొరేషన్ రాష్ట్రంలోనే ముందుండేలా అడుగులు వేస్తామంటున్న ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర్లు ప్రసాద్ తో మా ప్రతినిధి రామాంజనేయులు face to face.
Andhra Pradesh రాష్ట్రంలో ఏదైతే స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర అని కూడా మొత్తం ముఖ్యమంత్రి దగ్గర నుంచి కూడా ప్రజాప్రతినిధులంతా కూడా వీధుల్లోకి వెళ్ళి మొత్తం ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అదేవిధంగా అనంతపురం అర్బన్ లో ఇప్పటికే మొత్తం ఏదైతే సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ కింద మొత్తము కోట్ల రూపాయలు ప్రజలు ఏదైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ కూడా చెక్కులు పంపిణీ చేస్తున్నారు. అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చెప్పండి, మీ ముఖ్యమంత్రి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ఆంధ్రప్రదేశ్ అని కూడా మొత్తం ప్రతి మూడో శనివారం కూడా రెండో శనివారం మొత్తం ఆయన వెళ్ళి చేస్తున్నారు. మీరు కూడా ఈరోజు అనంతపూర్ పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ అనంతపూర్ అనే విధంగా కూడా పర్యటిస్తున్నారు. ఏంది ప్లాస్టిక్ రహిత లేకోకుండా చేస్తారా?
ఖచ్చితంగా అండి. ఈరోజు ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మా ముఖ్యమంత్రి వర్యులు 2024లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి నెల మూడో శనివారం అక్కడ స్థానిక పరిస్థితులను బట్టి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొని ప్రతి నాయకుడు పాల్గొని అక్కడ స్థానికుల్ని మోటివేట్ చేసి అక్కడ ఉండే పరిస్థితులకు అనుగుణంగా క్లీన్ చేయించమని చెప్పేసి ఆర్డర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి ఎమ్మెల్యేను, ప్రతి మినిస్టరు, ముఖ్యమంత్రి వర్యులు గారు ప్రతి ఒక్కరూ పాల్గొని మూడో శనివారం రోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడుతుంది. దానిలో భాగంగా ఈ రోజు సూర్యనగర్ సర్కిల్లో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పార్టిసిపేట్ జరిగింది.
ఇప్పటి వరకు ఎన్ని కోట్లు ప్రజలకి వెచ్చించారు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ నిధులు ఇచ్చారు మీరు?
Not only Anantapur urban అండి, ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ ప్రతి నియోజకవర్గంలోనూ జరుగుతూ ఉంది. అనంతపురం అర్బన్ నియోజకవర్గం సంబంధించి దాదాపు 3 కోట్లకు పైగా ఈ రోజు అర్బన్ నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతుంది. దేనికంటే గతంలో ఎక్కడే గానీ ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఒక చెక్ ఎవరికే కానీ ఇచ్చింది దాఖలాలు. కేవలం ఈ సంవత్సరం కాలంలో దాదాపు 3 కోట్ల పైగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, అలాగే మా విద్యాశాఖ మంత్రి గౌరవ లోకేష్ గారు అయితేమి, అనంతపురం అంటేనే ఒక ప్రత్యేకమైన అభిమానం, అనంతపురం జిల్లా అంటేనే ఒక ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే గతంలో కానీ చూశారు, ఎక్కడే ఓడిపోయినా కానీ అనంతపురం జిల్లా గెలిచేది అనమాట. అంటే అనంతపురం అనేది తెలుగుదేశానికి కంచుకోట, కానీ దానికని ప్రత్యేకమైన అభిమానం. నిన్న లాస్ట్ వీక్ లో మీరు చూశారు, సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమం పెడితే super 6 super hit super success గా మేము అనంతపురం అర్బన్ లో చేయడం జరిగింది. అంటే స్వచ్ఛందంగా దాదాపు 3 లక్షలకు పైగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని, అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఫస్ట్ మీటింగ్ జరుగుతా ఉందని చెప్పేసి అనంతపూర్లో వచ్చి ప్రతి పౌరుడు ఇక్కడ అంటే కార్యకర్తలు ప్రతి ఒక్క జనసైనికులు అయితే బీజేపీ వాళ్ళైతే ప్రతి ఒక్కరు పాల్గొని సభను సక్సెస్ చేశారు. వాళ్ళకి ప్రత్యేకంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గ తరపున నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
అంటే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మిగతా నియోజకవర్గాలు ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే ఓన్లీ అనంతపురం అర్బన్ లో మాత్రం 3 కోట్లు సాధించారంటే అది దగ్గుబాటి చొరవ అంటే ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారు ఏమన్నా?
అదే ఖచ్చితంగా నేను అదే చెప్తానండి. అనంతపురం అంటేనే ఒక ప్రత్యేకమైన అభిమానము. 14 నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాలకి వస్తున్నాయి. కానీ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గతంలో ఎక్కడే కానీ ఒక చెక్ వచ్చిన దాఖలాలు లేవు. కానీ ఈ రోజు వారం వారానికి, వారంలో లేకపోతే నెలకు ఒకసారి చెక్స్ CMRF రావడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ చూడనటువంటి విధంగా ఈ రోజు చూస్తున్నారు కాబట్టి అనంతపురం ప్రజలు నిజంగానే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. దాదాపు 17 విడతలుగా ఈ రోజు ఇచ్చాం. దాదాపు 800 పైగా లబ్ధిదారులు, అంటే 800 ఫ్యామిలీలు లబ్ధిదారులు ఉన్నారు. అంటే ఆరోగ్యశ్రీ కింద రానిటువంటి వైద్యులు చేయించుకొని దాన్ని బిల్స్ పెడితే CMRF కింద రావడం జరుగుతుంది. దాదాపు 50% పైగా మా ముఖ్యమంత్రి వర్యులు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతుంది.
ఇది మొత్తం అయితే ఆంధ్రప్రదేశ్ లో అనంతపురం పట్టణ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రలో కూడా ఏదైతే ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కూడా ప్రతి మూడో శనివారం కూడా మొత్తం ఏదైతే విజిట్ చేసేసి అక్కడ మొత్తం ప్లాస్టిక్ రహిత లేకుండా ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తూ కూడా ఆ విధంగా పట్టణాన్ని సుందరీకరణ తీర్చిదిద్దుతున్నాం. అదేవిధంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలోనే అత్యధికంగా ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించిన ఘనత అనంతపూర్ పట్టణానికి దక్కుతుందని చెప్పొచ్చు. దాదాపు 800 మంది లబ్ధిదారులు, దాదాపు 3 కోట్ల రూపాయలు ఇప్పటికే ఏదైతే ఆరోగ్యశ్రీ కింద లబ్ధి చేకూరిన వాళ్ళకి పంపిణీ చేయడం జరిగిన పరిస్థితి కనిపిస్తుంది.